మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే నివాస ప్రాంగణంలో క్విట్ ఇండియా దినోత్సవం సందర్భంగా ఉద్యమ జెండాను పట్టణ అధ్యక్షులు తూముల నరేష్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదిన బొంబాయిలో క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించారన్నారు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో భారతదేశం కూడా బ్రిటన్ కి సహాయం చేస్తుందని బ్రిటిష్ ప్రభుత్వం చేసిన ప్రకటనను వ్యతిరేకిస్తూ మహాత్మా గాంధీ క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించారన్నారు. నాడు బ్రిటిష్ పాలన ఏ విధంగా కొనసాగిందో అదే దిశగా నేడు భారతదేశంలో బీజేపీ పాలన కొనసాగిస్తోందన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బీజేపీకి ఓటమి తప్పదన్నారు.
భారతదేశ స్వాతంత్రం కోసం అమరులైనటువంటి అమరవీరులందరికీ కూడా ఈ సందర్భంగా నివాళులర్పిస్తూ, ఏదైతే ఆగస్టు ఎనిమిది పంతొమ్మిది వందల నలభై రెండులో బాంబేలో మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, అదేవిధంగా ఆజాద్ గారి మన నేతృత్వంలో, కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో పెద్ద ఎత్తున క్విట్ ఇండియా ఉద్యమం మరి ప్రారంభమైన రోజు, ఏదైతే ఈ భారతదేశంలోని మన వనరులను భారతదేశ మరి మొత్తం ఉన్నటువంటి మనల్ని అణగదొక్కుతూ మన వనరులను దోచుకున్నటువంటి ఆంగ్లేయులను మరి తరిమికొట్టే దిశగా ప్రతి భారతదేశ పౌరుడు అడుగు అడుగులేసిన సందర్భంలో మరి గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఎన్నో ఉద్యమాలు చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. దాంట్లో మరి క్విట్ ఇండియా ఉద్యమం అనేది చాలా ముఖ్యమైనది. ఈ దేశంలో మరి రెండో ప్రపంచ ఉద్యమ సమయంలో బ్రిటిష్ వారి మరి వారి యొక్క మరి సహాయం కోరద్దు, మన మన దేశ పౌరులు మనందరం కలిసి మనం మనకు మనమే అని చెప్పేసి మరి ఉద్యమంలో ఉద్యమాన్ని లేవనెత్తిన సందర్భం ఈ దేశం కోసం.